హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని BAPATLA జిల్లా KORISAPADU గ్రామం నుంచి SRIKANTH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని BAPATLA జిల్లా KORISAPADU గ్రామం నుంచి SRIKANTH గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీకి చెందినటువంటి ఒక పెరు పుంజు, అలాగే భీమవరం జాతి పెట్టలు, 2 పెరు పెట్టలు, వీటన్నిటికి సంబంధించినటువంటి పిల్లలు మొత్తం కలిపి ఇవన్నీ కూడా బల్క్గా సేల్కి పెట్టారండి. ఒక పెరు పుంజు, 12 పెట్టలు. ఈ 12 పెట్టలు కూడా 10 ఏమో భీమవరం పెట్టలు, 2 ఏమో పెరు పెట్టలుగా చెప్తున్నారండి. అలాగే వాటికి సంబంధించినటువంటి ఈ బ్రీడింగ్ యూనిట్కి సంబంధించిన పిల్లలండి. మొత్తం ఈ పిల్లలు వచ్చేసి 14 పిల్లలండి. పుంజు ఒకటి, 12 పెట్టలు, 14 పిల్లలండి. ఈ మొత్తం కూడా బల్క్గా వీళ్ళు సేల్ చేయాలని చూస్తారండి. బ్రీడింగ్ యూనిట్ మొత్తం కూడా వీళ్ళు సేల్కి పెట్టారు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీవి. అలాగే పెరుగు పుంజండి, ఇది 2 పెరుగు పెట్టలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కనుక నేను SRIKANTH గారి నెంబర్ని వీడియోలు ఇస్తాను కాబట్టి ఆయనకి మీరు డైరెక్ట్గా చేసి మీకు ఏమైనా కావాలంటే కూడా ఫోటోలు వీడియోలు పెడతారు, లేదా లైవ్లో కూడా చూసుకోవచ్చండి మీరు. ఇకపోతే కనుక ఈ పుంజు మెడ మీద కొద్దిగా, అంటే ఈ పెట్టల వల్ల కొద్దిగా మెడ మీద ఈకలు ఉండిపోయినాయని చెప్తున్నారండి. కాబట్టి క్వాలిటీ అయితే మాత్రం పుంజు చాలా బాగుంటుందని చెప్తున్నారు. మరి పుంజు యొక్క వయసు అయితే మాత్రం 2 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారండి. పెట్టలు కూడా మంచి డబుల్ బాడీ పెట్టలండి. ఇవన్నీ కూడా పెట్టలన్నీ కూడా డబుల్ బాడీ పెట్టలు. ఇందులో కక్కెర ఉంది, అలాగే కాకులు ఉన్నాయి, రసంగ్ ఉంది. సో ఇవన్నీ కూడా మంచి క్వాలిటీకి చెందినటువంటి పెట్టలుగా చెప్తున్నారు. అలాగే పిల్లలు అయితే మొత్తం 14 పిల్లలండి. ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన పెరు క్రాస్ సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారండి. వీటన్నిటి కలిపి అంటే వీరు మొత్తం బల్క్గా అమ్మాలనుకుంటున్నారు. ఎవరన్నా మొత్తం తీసుకుంటే కనుక మొత్తం 60,000 రూపాయలండి. అంటే పిల్లలైతే 14 పిల్లలు, ఇవి 10,000 రూపాయలు చెప్తున్నారు. ఇక బ్రీడింగ్ యూనిట్ వచ్చేసి ఒక పుంజు 12 పెట్టలు కలిపి 50,000 చెప్తున్నారండి. మొత్తం కలిపి 60,000 రూపాయలండి. ఈ మొత్తం యూనిట్ అంతా కలిపి బ్రీడింగ్ యూనిట్తో పాటు పిల్లలు మొత్తం కలిపి 60,000 రూపాయలు చెప్తున్నారు. సో 60,000 రూపీస్గా ఈ బ్రీడింగ్ యూనిట్ మొత్తం మీకు సేల్ పెట్టారండి వీళ్ళు. కాబట్టి మీరు ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఆయనకి ఫోన్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా వచ్చి చూసుకున్నా పర్వాలేదు. మీకు ఇంకోటండి, విడివిడిగా కూడా ఇస్తామని చెప్తున్నారు. అంటే పెట్టలు కానివ్వండి, అలాగే మేము పుంజు కానివ్వండి, మీకు పిల్లలు ఎన్ని కావాలన్నా ఎన్ని పిల్లలు ఇస్తాం. 14 పిల్లలు ఉన్నాయి మొత్తం. 14 పిల్లలు మీకు ఎన్ని పిల్లలు కావాలని ఇస్తామంటున్నారు. కాబట్టి ఎవరికైనా విడివిడి కావాలన్నా కూడా ఫోన్ చేసి మీరు వాట్సాప్ పెట్టమంటే పెడతారండి, లేదా వీడియో కాల్ చేసి చూపిస్తా అన్నారు. మీరు లైవ్లో ఆయనతో మాట్లాడుకుని అన్ని విషయాలు ఆ యూనిట్ కానివ్వండి, లేదంటే విడివిడిగా కూడా మీరు తీసుకోండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకోండి, మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే ధరకి వాల్యూ ఉందా లేదో తెలుస్తుంది. క్వాలిటీలు అయితే బాగున్నాయని చెప్తున్నారు కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది మా ఉద్దేశం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.